Hi friends, welcome back to my channel NR Samayam. Sankranti ఫెస్టివల్కి అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇక్కడ sankranti మేమంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తారండి. రేపు వచ్చేసి భోగి పండుగ, భోగి మంట వేయడానికంట ఇవన్నీ తీసుకువెళ్తున్నారు వీళ్ళు, ఈ పిల్లలందరూ వచ్చి. ఇదిగోండి మా ఇంటి పక్కనే భోగి మంట వేస్తారంట, అవన్నీ ఇక్కడ వేసేస్తున్నారు తెచ్చినవన్నీ. అత్తయ్య వేడి నీళ్ళు కాస్తున్నారనమాట ఫ్రెష్ అవడానికి.
మటన్ తలకాయ కూర తింటున్నాను.
ఆంటీ మటన్ తలకాయ కూర చేశారంట, మళ్ళీ నేను తిననని చెప్పి నా కోసం మటన్ అయితే వండారు. రేపు ఫెస్టివల్ అనమాట, అందుకే ఈరోజు నాన్ వెజ్ చేశారు, రేపు చెయ్యరు. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెండ్స్, భోగి రోజు మార్నింగే లేచి అందరం భోగి మంట అయితే వేసేసుకున్నాం. ఇంక ఈరోజు అయితే ఏం చేయలేదు, నార్మల్గా మార్నింగ్ లేచి భోగిమంట వేసి ఫ్రెష్ అయ్యి ఇంట్లో దేవుడికి అయితే దండం పెట్టుకున్నాం అంతే ఫ్రెండ్స్. ఇలా భోగి రోజు సాయంత్రం ఆ నిప్పుల మీద నీళ్ళు కాస్తారంట, మంచిదంట. అలా ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? మీలో ఎంతమంది కాచుకుంటారు ఇలా భోగి నిప్పుల మీద నీళ్ళు? ఇంక ఇప్పుడు మా ఆంటీ వాళ్ళైతే లడ్డూలు అంటూ ప్రిపేర్ చేస్తున్నారు. మేము రాకముందే జంతికలు అవన్నీ చేసి పెట్టారు. మేము ఏం తింటామో ఏమో లేదు తెలియదు, కానీ వీళ్ళు మాత్రం ఖాళీ లేకుండా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఫ్రెండ్స్, sankranti రోజు నేను ఇవన్నీ కలిపి ఒకే వీడియోలా చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా ఆంటీ శిరాన్నం చేస్తున్నారనమాట. ఇక్కడైతే మా అత్తయ్య పూజా మందిరానికి అంతా బొట్టులంతా పెడుతున్నారు. నెక్స్ట్ అయితే ఇంక శిరాన్నం పెట్టి దండం అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈ రోజుకైతే ఏం చేయలే, పండుగ కదా, నాన్ వెజ్ ఏం చేయలే. ఇంక ఈవినింగ్ ఇప్పుడు వచ్చేసి పక్కడి కంట పిండి కలుపుతున్నారు. ఆంటీ పిండి కలిపిచ్చేస్తే నేను వేసేసాను అనమాట పకోడీ. ఇంక ఇప్పుడు వచ్చేసి మేమైతే నివాళి సర్దుతున్నాం ఫ్రెండ్స్. దేవుడిని రాముల వారిని ఇలా ఊరేగింపుగా తీసుకొస్తారనమాట ఆ దేవుడికి ఇవ్వడం కోసం. వీళ్ళు వచ్చేసి మా వదిన, అత్తయ్య, ఇంకా కజిన్స్ అన్నమాట వాళ్ళు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో కలుద్దాం. Please subscribe to my channel and support me friends.